మీరందరూ ప్రతిరోజు చల్లని నీటితో స్నానం చేస్తున్నారా? అయితే మీరంతా ఆరోగ్యంగా ఉన్నట్లే. ప్రతిరోజు చల్లని నీటితో స్నానం చేయడం ద్వారా మన యొక్క హృదయ స్పందన రేటు మెరుగుపడుతుంది. మన శరీరంలో నాడీ వ్యవస్థను ఉత్తేజపరుస్తుంది. మన శరీరంలో రక్త ప్రసరణను కూడా మెరుగుపరచడంతో పాటు శరీరంపై ఉన్న నూనె శాతాన్ని తగ్గిస్తూ ఈ వేసవి కాలంలో ఉష్ణోగ్రతను తగ్గించడంతో పాటు వడదెబ్బ తగలకుండా కూడా మన శరీరాన్ని కాపాడుతుంది చన్నీటి స్నానం. అలాగే ఒక విషయం, గుండె సమస్యలు ఉన్నవారు మాత్రం రాత్రిపూట ఈ చన్నీటి స్నానాన్ని చేయకపోవడం చాలా మంచిదని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించగలరు.